హాయ్ అండి అందరికీ. ఈరోజు aloo kura అండి. ఇలాంటి కూరను మనము పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా తింటూ ఉంటాము. అది ఎలా చేయాలనో చూపిస్తాను. ముందుగా పొయ్యి వెలిగించి బాండ్లు పెట్టి అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ బాగా వేడెక్కేలోపు మనం ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి తీసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని ఉంచాలి. తర్వాత నూనె వేడెక్కింది. ఆవాలు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి వేసి అవి కాస్త ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత అందులోకి కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్టును ఇందులోకి వేసేయాలి. అలా వేసిన తర్వాత అది బాగా వేయించాలండి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించాలి. ఇలా వేయించడం వల్ల దాని పచ్చి వాసన అంతా పోతుందండి. కొద్దిగా అల్లం పచ్చిమిర్చి పచ్చి వాసన వస్తుంటుంది కదా, ఆ పచ్చి వాసన అంతా పోతుంది. తర్వాత అందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న పొటాటోలను మెత్తగా చిదిమి పెట్టుకొని ఉంటాము, దాన్ని వేసేయాలి. కూరకు తగినంత ఉప్పు కూడా అందులోనే వేసి కాస్త బాగా కలిపి మూత పెట్టి ఉంచాలండి. కొద్దిగా మనము నీళ్లు కూడా వేసుకోవచ్చు. మూత పెట్టి ఉంచిన తర్వాత ఒక 2-3 నిమిషముల తర్వాత తీసేస్తే అది రెడీ అయిపోయి ఉంటుందండి. అంతేనండి. మనం వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చాలా సులభంగా అయిపోతుందండి ఇది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నంలోకి. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.